గీతా గోవిందం పద్దెనిమిదవ రోజు భగవద్గీత part eighteen by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో పద్దెనిమిదవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ముందు పుట్టినటువంటి వాడు తండ్రితో సమానం అనుకుంటూ అన్నగారైనటువంటి ధృతరాష్ట్రుని తండ్రి కంటే ఎక్కువగా పాండురాజు భావించాడట. ఆ విధంగా పూజించాడు కూడా. మరి పాండురాజు మరణానంతరము ధృతరాష్ట్రుడే తండ్రి అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వ్యక్తి ఎవరంటే ధర్మరాజు. భారత యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించేటువంటి శుభగడియ వచ్చినప్పుడు మంగళశంఖాన్ని చేతబట్టుకుని పవిత్ర నదీ జలాలతో శ్రీకృష్ణుడు ధర్మరాజును అభిషేకించాడట. ఆ సింహాసనాన్ని పైన కూర్చోబెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు ధర్మరాజు తన మనసులోని మాటను చెప్పాడట. కృష్ణ, ధృతరాష్ట్ర మహారాజు నా తండ్రి అయ్యా, నా దైవమైన ఆయన ప్రతినిధిగా ఈ సింహా సింహాసనాన్ని నేను అధిష్ఠించాను. ఆయన క్షేమాన్నే కాంక్షిస్తూ జీవిస్తానయ్యా. ఆయన సేవలోనే నా బ్రతుకును చరితార్థం చేసుకుంటాను. నాకు ఆయనే ప్రభు అంటాడట. ఇది ధర్మరాజు యొక్క మనసులో ఆలోచన. ధృతరాష్ట్రుడు వృద్ధుడు, పెద్దవాడు. ధృతరాష్ట్రుని ముందు ధర్మరాజు వయస్సులో చాలా చిన్నవాడు, పసికూన. ధర్మరాజు చిన్నవాడే అయినా ఎంతో పెద్ద మనసుతో పలికాడు. ధృతరాష్ట్రుడు పెద్దవాడే అయినా మామకాహ పాండవాహ అంటూ చిన్న బుద్ధిని బయట పెట్టుకున్నాడు. ధర్మం విషయంలో గాని జ్ఞానం విషయంలో గాని లెక్క పెట్టవలసింది వయస్సును కాదట, జీవన విధానాన్ని, బుద్ధి వికసనాన్ని. అవి లోపించడం వల్లనే తన వాళ్ళు పాండవులని కురుక్షేత్రంలో ఏం చేశారు, కిం అకుర్వత అని సంజయ్ని ప్రశ్న వేస్తున్నాడట. ఈయన మనసులో ఆలోచన చూడండి, ఎవరు చేయాలి ఏం చేయాలనే విషయం ఆలోచిస్తే యుద్ధం చేయాలన్నటువంటి అభిలాషతో కురుక్షేత్రానికి చేరిన వాళ్ళు ఏం, నిజానికి వాళ్ళు కౌరవులు పాండవులు ఏం చేస్తారు అక్కడ అని చెప్పి అడగాల్సిన అవసరం ఉందే? యుద్ధానికి పోయిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు సంతోషంగా మాట్లాడుకుంటారు ఒకరికొకరు కాదు కదా. మరి కురుక్షేత్రం పుణ్యక్షేత్రం, ధర్మస్థలం, తపోవనం, శాంతి నిలయం. ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో కాలు మోపిన వీరులకు ధర్మస్పృహ కలగలేదా? వారి మనస్సులు మారలేదా? వారిలో పరివర్తన రాలేదా అని ఇది ధృతరాష్ట్రుని యొక్క ఆశనట. అంటే ఆ విధంగా పరివర్తన వచ్చి యుద్ధం ఆగిపోతుందేమో అని చెప్పేసి. ఎవరిలో పరివర్తన రావాలి? దుర్యోధనులో కాదు వీరి ఆలోచన, ధర్మరాజు యొక్క మనసులో మార్పు రావాలి అని చెప్పేసి ఒక్కసారి. ఎందుకంటే ధర్మరాజు ధర్మాత్ముడు కాబట్టి ఆ ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో వచ్చిన వెంబడే ఆయన ధర్మస్పృహ ఆవేశించి సమరంపై ఉత్సాహం తరిగి రాజ్యంపై విరక్తి పెరిగిపోయి యుద్ధాన్ని నిరసించి మళ్లీ కట్టుబట్టలతో అడవిలోకి వెళ్లే ప్రయత్నం చేయలేదా అనేది ఆయన మనసులో ఉన్నటువంటి భావన. ఇన్ని ఆలోచనలతో సతమవుతూ అవుతున్నటువంటి అంతర్యాన్ని రణక్షేత్రంగా మార్చుకున్నటువంటి ధృతరాష్ట్రుడు కిం అకుర్వత, యుద్ధ భూమిలో ఏం చేశారు అంటూ పగలే కలవరిస్తున్నాడట ఆయన. ఇది ఆయన యొక్క ఆలోచన. తన కొడుకులో మా తనలో మార్పు రాకూడదు, తన కొడుకులో మార్పు రాదు, కానీ ఎదుటి వాళ్ళ లోపల ఈ విధంగా మార్పు రావాలని చెప్పేసి ఆయన యొక్క ఆలోచనట. భగవద్గీత మహాభారతం భీష్మ పర్వంలో ఇరవై ఐదో అధ్యాయంలో ప్రారంభమైంది. యుద్ధం ప్రారంభమైనటువంటి పదవ రోజు భీష్మాచార్యుడు రథం నుంచి కింద పడ్డ తర్వాత ఆ విషయం చెప్పడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు సంజయుడు ధృతరాష్ట్రుని దగ్గరికి. వచ్చి అంటున్నాడు, మహారాజా, నేను సంజయుణ్ణి, నమస్కారం మీకు. భరతవంశం యొక్క పితామహుడు శంతను మహారాజు యొక్క నందనుడు భీష్ముడు శరతల్పంపై ఉన్నాడు అని చెప్పాడు. కాబట్టి ఎవరి యొక్క పరి పరాక్రమాల మీద ఆశలు పెట్టుకుని నీ కొడుకు ఆ కపట జూదాన్ని నిర్వహించి యుద్ధాన్ని సిద్ధపడ్డాడో ఆ భీష్ముడు శిఖండి విడిచినటువంటి బాణాలకు గురై పతనమయ్యాడు. నీ కొడుకు ఆశలన్నీ అడియాసలయ్యాయి అని చెప్పేసి సంజయుడు చెప్పేసరికల్లా ఆ వార్తను తట్టుకోలేకపోయాడట ధృతరాష్ట్రుడు. మళ్ళీ మళ్ళీ ప్రశ్న వేస్తున్నాడు. ఏం ప్రశ్న వేస్తున్నాడంటే, ఆ భీష్ముడు కింద పడ్డాడా అని చెప్పేసి. సంజయ, యుద్ధంలో భీష్ముడు ఎదుర్కొని పాండుసేనులు ఎలా, ఇది ఆయన వేసే ప్రశ్న, పాండుసేనులు ఎట్లా నిలిచినాయి, యుద్ధం ఎలా జరిగింది, ద్రోణుడు జీవించి ఉండగా భీష్ముడు ఎట్లా కింద పడ్డాడు, కృపాచార్యుడు సమీపంలో లేడా, ఇవన్నీ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారట. ఇదంతా పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో జరిగినటువంటి ధృతరాష్ట్ర సంజయ సంభాషణంలో ఆ తర్వాత యుద్ధభూమిలో జరిగిన విషయాలన్నీ కూడా పూసగుచ్చినట్లు సంజయుడు ధృతరాష్ట్రుని వివరించి చెప్పాడట. వారి సంవాదాన్ని పది అధ్యాయాలలో వాయువేగంతో ముగించుకొని మహాభారతం ఇరవై ఐదు ఐదవ అధ్యాయం దగ్గరకు వచ్చి ఆగిందట. అక్కడ ఎందుకంటే భగవద్గీత ప్రారంభమైంది కాబట్టి ఇది సందర్భం. ఈ సన్నివేశంలో అప్పటికే పది రోజులు అయిపోయింది. అప్పుడు యుద్ధంలో నా వారు పాండవులు ఏమి చేశారు అని ప్రశ్నించడం అనేది నిజానికి అది సందర్భం వంటి ప్రలాపన కదా. ఇది ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలన్నమాట. తర్వాత ఈ యొక్క ఏది ఏమైనా అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి కాబట్టి సంజయుడు యొక్క సంజయుడు చేసిన పని ఏంటంటే ఒక్కసారి ఆయన పది రోజులు వెనక్కి వెళ్ళి యుద్ధంలో మొదటి రోజు ఏం జరిగిందో చెప్పడం ప్రారంభించాడట. యుద్ధం ఎలా జరిగింది అని అడిగినా, యుద్ధభూమిలో ఏం చేశాడు అని ప్రశ్నించిన సమాధానం మాత్రం సరిపోయేదాకా త్రికాల వేది ఆయన సర్వాన్ని ప్రత్యక్షంగా దర్శించిన శక్తి ఉన్నటువంటి సంజయుడు చెప్తున్నాడట. ఇది మనం రెండో శ్లోకంలో చూడబోతున్నాం మనం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. ఓ మహారాజా, వ్యూహంగా ఏర్పడినటువంటి పాండవ సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూశాడయ్యా. వెంటనే ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళిండట. వెళ్ళి ఈ విధంగా చెప్తున్నాడు ద్రోణాచార్యుడికి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇది రెండో శ్లోకంలో ఉన్నటువంటి ప్రధాన అర్థం. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే అజ్ఞాన అంధకారంలో అలమటిస్తున్నటువంటి ఆ యొక్క ధృతరాష్ట్రునికి అప్రస్తుత ప్రసంగాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకున్నాం ఇంతవరకు. అజ్ఞానికి బిడ్డ అహంకారం కాబట్టి ధృతరాష్ట్రుని బిడ్డ ఎవరు? దుర్యోధనుడు. మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుని యొక్క దర్శనము, రెండవ శ్లోకంలోనే దుర్యోధనుని యొక్క భాషణం. విచిత్రం చూడండి, విచిత్రం జరిగిందో ఇది. పాండవ సేనను చూసిన తర్వాత దుర్యోధనుడు ద్రోణాచార్య వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడట. వెళ్ళి అక్కడ చెప్తున్నాడట. మరి ఇక్కడ అక్కడ ధృతరాష్ట్రుని యొక్క ఉవాచ అన్నట్టు ఇక్కడ దుర్యోధనుని ఉవాచ అని పెట్టవచ్చు ఈ యొక్క శ్లోకానికి, కానీ ఆ విధంగా ప్రస్తావించలేదట. దుర్యోధనుని ఏ విధంగా మాటలు చెప్పాడో ఆ మాటల్ని సంజయంతో చెప్పిస్తున్నాడు. ధృతరాష్ట్ర ఉవాచ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఈయన గారు ఎందుకు లేని చెప్పేసి భావించడం బహుశా. అందుకే మొదటి శ్లోకం మంగళార్థమైన అయినా సరే ఉపయోగపడింది. ఇది ఆయన కొడుకైనటువంటి ఇదంతా అహంకార ప్రదర్శనమే కదా అని చెప్పేసి ఈయనను ఇక్కడ ఉపయోగించకుండా పవిత్రాత్ముడైనటువంటి సంజయుని వారు చెప్పిస్తున్నాడు వేదవ్యాసుల వారు. మొదటి శ్లోకంలో చివరి భాగంలో సంజయ అనే సంబోధన వినబడింది మనకు. రెండో శ్లోకం నుంచే సంజయ ఉవాచ అంటే సంజయుడే వినిపించడం జరుగుతుంది. సంజయ అంటూ ధృతరాష్ట్రుడు పలికిందట, దుర్యోధనుడు పలికింది, సంజయుడు వినిపించాడు. ఇరువురి మధ్య సంజయుడిని ప్రదానం చేశాడు వ్యాస మహర్షి. ధృతరాష్ట్ర దుర్యోధనుల వంటి వ్యక్తుల మధ్య సంజయుడు లాగా జీవించమని చెప్పకనే చెప్తున్నారు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇక్కడ.
ధృతరాష్ట్రంలో కోరుకోవాల్సింది కనిపించదు, దుర్యోధనులో ఏరుకోవాల్సింది వినిపించదట. మొదటిది అంత అజ్ఞానమే, రెండవది అంత అహంకారమే. ఈ మధ్యలో నిలిచినటువంటి మధ్యవర్తి ఎవరంటే సంజయుడే, ఆయన ఆదర్శమూర్తి. అందుకేనేమో గీత మొదటి శ్లోకాన్ని విన్నవాడు సంజయుడు, గీత చివరి శ్లోకాన్ని వినిపించిన వాడు కూడా సంజయుడేనట. జయంను ఆశించేటువంటి వారు, విజయంను కాంక్షించేవారు సంజయుడిని ఆదర్శంగా తీసుకోవాలట. అన్ని విధాలా విజయాన్ని సాధించమని చెప్పేసి ఆశీర్వదిస్తుంది సంజయ నామం. సంజయుని యొక్క పేరే అది ఉంది. సర్వోత్కర్షేణ జయ సంజయ, సమ్యక్ జయ యస్య స సంజయ. ఇంద్రియ మనస్సులను చక్కగా జయించిన వాడు ఎవరంటే సంజయుడు. కురుక్షేత్రంలో వీరులు ఏం చేశారు అని ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నకు రాజైన దుర్యోధనుడు వ్యూహంగా ఉన్నటువంటి పాండవ సేనను చూసి ఆచార్యుడైనటువంటి ద్రోణాచార్యుని సమీపించి ఇలా చెప్తున్నాడు అనే సమాధానాన్ని వినిపించాడు సంజయుడు. ఇక్కడ దుర్యోధనుని రాజుగా ప్రస్తావన చేశాడు సంజయుడు. ఇక్కడ మనం జాగ్రత్తగా విషయాన్ని అర్థం చేసుకోవాలి. విషయం, పాండవులు నిర్మించినటువంటి వ్యూహాన్ని చూసి భయపడే దుర్యోధనుడు ఆచార్యుడైనటువంటి ద్రోణుని సమీపించాడు. సైన్యాన్ని చూడగానే భయపడ్డాడట. భయపడగానే ద్రోణాచార్యుని దగ్గరికి వచ్చేసి, యుద్ధభూమి దుర్యోధనునికి తెలియదు ఆ నిజానికి, ఎందుకని భయపడ్డాడు? దుర్యోధనుని భయానికి మూడు కారణాలు కనబడుతున్నాయట. కురుక్షేత్రంలో కౌరవ సైన్యంతో పోలిస్తే పాండవుల సైన్యం తక్కువే. పదకొండు అక్షౌహిణుల సైన్యం కౌరవుల వైపు ఉంటే ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే పాండవుల వైపు ఉంది. ఎందరో రాజులు తనకు బాసటగా వచ్చారు, అసమాన పరాక్రమవంతులే. కానీ వాళ్ళెప్పుడు కూడా మనసులో మాత్రం వాళ్ళ మనసులో ఏముందంటే పాండవులు గెలవాలనే ఉందట వచ్చిన వాళ్ళకు కూడా. కాబట్టి ఇంతమందిని ఒక్కసారి ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని వాళ్ళు ఎప్పుడు ఈ విధంగా వచ్చిన వాళ్ళు చూడలేదట వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఆ భయం అనేది వాళ్ళ ముఖంలో భయం ఈయన ముఖంలో కనబడుతుంది. ఇది మొదటి కారణం. పాండవుల సేన పెద్దదే కావచ్చు, తన సేన అంతకంటే పెద్దది కదా. పాండవ సైన్యంలో గొప్ప వీరులు ఉంటే ఉండొచ్చు, కానీ తన సేనలో ఉన్న వీరులు కూడా తక్కువేం వాళ్ళు కాదు కదా. మరి ఎందుకు భయపడ్డాడు అంటే, తన సైన్యంలో వీరులు ఉన్నారు, శూరులు ఉన్నారు, కానీ పాండవ సైన్యంలో ఉండే వీరులకు తన సైన్యంలో వీరులకు మధ్య ఏదో అంతరం కనబడింది ఆయనకు. తన వైపు భీష్ముడున్నాడు, కానీ యుద్ధం చేయడం ఆయనకి ఇష్టం లేదు. ద్రోణుడున్నాడు, ఆయన కూడా భీష్ముడిలాగా స్థిరమైన వాడు కానే కాడు. ఈ కర్ణుడున్నాడు అంటే అతను విశ్వాసపాత్రుడే, తను ప్రాణమిస్తాడు, కానీ అత్యవసర సమయాల్లో ఆమడ దూరాన ఉంటాడు. ఇంకా వికర్ణుడు, సంజయుడు వీళ్ళందరూ కూడా పాండవ పక్షపాతంతో వివరించేవారే. ఎందరో తనతో కలిసి ఉన్నారు, కానీ ఏం లాభం చెప్పండి? పాలలో పంచదారలాగా తన మనస్సులో మనస్సుగా కలిపిన కలిసిన వారు ఎవరు ఎంతమంది ఉన్నారు దీంట్లో కూడా. అదే పాండవుల వైపు చూస్తే అందరు హితులే, సన్నిహితులే, అందరూ కూడా ప్రాణాలు ఇస్తారు పాండవుల కొరకు అని చెప్పేసి. ఇది రెండవ కారణం ప్రధానంగా.
పాండవుల సైన్యంలో అందరూ సత్పురుషులే, సజ్జనులే, మహాత్ములే, పుణ్యాత్ములే. వారిని చూడగానే దుర్యోధను మనస్సు సహజంగానే కొద్దిగా సంకోచం పడిపోయిందట. ఇది ఆయనకు భయం రావడానికి మూడవ కారణంగా మారిపోయింది. మరి ఆచార్యుని దగ్గరికి పోయినప్పుడు ఎట్లా పోయాడైనా? నమస్కారము ఇవన్నీ వ్యవహారాలు ఏం లేవు, సరిగ్గా దగ్గరికి పోయాడు. నిజానికి ఈయన రాజు కదా, రాజు సేనాధి, ఆయన సేనాధిపతి కదా, ఆయన దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి చూస్తే ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాలన్నమాట. ఆచార్య అంటూ సంబోధిస్తున్నాడు దుర్యోధను. అంటే వీళ్ళిద్దరి మధ్యలో గురు శిష్య సంబంధం ఉంది, కానీ గురువుకు ఏ విధంగా తను శిష్యుడిగా ఉండి గౌరవించాలనో గౌరవించలేదు. ఎందుకంటే అహంకారం, ఈ తను రాజనే అహంకారం ప్రధానంగా ఉంది కాబట్టి అహంకారంతో మాట్లాడుతున్నాడట. ఈ విధంగా వచ్చిన తర్వాత మూడో శ్లోకంలో చెప్తున్నాడు ప్రధానంగా, పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమత తవ శిష్యేన ధీమత. చూడండి ఏ విధంగా ఎక్కిరింత ఉందో ఇక్కడ. పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో ఉందో చూడండి ఆచార్య, దాన్ని నిర్మించింది ద్రుపదుని కొడుకైన ధృష్టద్యుమ్నుడు, ఆయన మీ శిష్యుడయ్యా, బుద్ధిమంతుడు అని చెప్తున్నాడు దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారికి. మరి భయంతో ఉన్నటువంటి ఆ యొక్క గాంధారీ నందనుడు తన పక్షాన్ని తను చక్కబరుచుకునే ప్రయత్నంలో పడ్డాడు. కర్ణుడేమో యుద్ధానికి దూరంగా ఉన్నాడు. ద్రోణుడు ఉన్నా అతనిపై దుర్యోధనునికి భీష్మునిపై ఉన్నంత విశ్వాసం లేదు. అందువే అందువల్ల తన సైన్యానికి అధిపతిగా ఉన్న భీష్మాచార్యుల వారిని సంప్రదించడానికి బదులుగా ఏం చేస్తున్నాడు? ద్రోణాచార్య దగ్గరికి వచ్చాడు. ఆచార్య, అటు చూడండి, పాండవుల సైన్యం చాలా గొప్పగా ఉంది. ఆ వ్యూహాన్ని రూపొందించినటువంటి వాడు ఎవరు తెలుసా? మీకు ప్రియ శిష్యుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు. ఈయన శిష్యుడే ఆయన, ద్రుపదుని కుమారుడు అని వ్యంగ్యంగా పలుకుతున్నాడట. ఆ విధంగా ద్రోణాచార్య యొక్క మనసు లోపట ఉన్నటువంటి వేరు భావన తెచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు దుర్యోధనుడు. రాజుగా తను చేయవలసిన పని ఎదుటి సైన్యంలో ఉన్న వాళ్ళని పొగడ్డం కాదు. ఇక్కడికి వచ్చి తన సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని తగ్గించడం కాదు ఆయన చేయాల్సిన పని. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఆచార్య అంటూనే నీపై ప్రతీకారం తీర్చుకోవడానికి ద్రుపదుడు తన కుమారునితో సిద్ధమయ్యాడయ్యా, ఏం చేయాలో ఆలోచించుకునేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ ఆయనను రెచ్చగొడుతున్నాడు ద్రోణాచార్యులను దుర్యోధనుడనే విషయం.
ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఆచార్య అనే పదం లోపట ముందు పాండు పుత్రాణమాచార్య అనేది మనకు కనబడుతుంది శ్లోకం లోపట. అంటే పాండవుల ఆచార్యుడా అనేటువంటి వ్యంగ్య సంబోధన కూడా మనకు వినపడుతుంది దీంట్లో. పాండవులు నీ శిష్యులే, వాళ్ళ నాయకుడు కూడా తమరి శిష్యుడే, ప్రత్యర్థులందరికీ తమరే గురువు, తమరికి కూడా వాళ్ళంటే వాళ్ళ మాలిన ప్రేమ. కానీ అది ఏమిటో మా వైపు చేరి యుద్ధం చేస్తారు మీరు, అదే విచిత్రం. సరే, తమకి ఇష్టమైనటువంటి పాండవుల సేనలోని నాయకులను గురించి చెప్తాను వినండి, మీ మనసు కాస్త హాయిగా ఉంటుంది అని చెప్పేసి విచిత్రంగా శత్రుస్మరణ చేస్తున్నాడు దుర్యోధనుడు ద్రోణాచార్యుల వాళ్ళతో ముందుకు వచ్చి నిలబడి అని చెప్పేసి. ఇది చాలా విచిత్రమైనటువంటి ఆలోచన అన్నమాట. అత్ర శూరా మహేశ్వాసాం భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు యుయుధానుడు అంటే ఈయన కృష్ణార్జునులకు చాలా సన్నిహితుడు, గొప్ప పరాక్రమవంతుడు అనమాట. ఈయన శ్రీకృష్ణునికి తమ్ముడట, అర్జునునికి శిష్యుడు కూడా ఆయన. కాబట్టి యుద్ధం లోపల అసమాన పరాక్రమాన్ని చూపించేటువంటి వ్యక్తి ఆయన యుయుధానుడు అని చెప్పేసి. తర్వాత విరాటరాజు, ఈయన అజ్ఞాతవాసంలో పాండవులకు ఆశ్రయించినటువంటి మహానుభావుడిన. పాండవుల యొక్క ఏడు అక్షౌహిణుల సేనలో ఒక ఒకదానికైనా సారథ్యం వహించాడట. తన కుమారులైనటువంటి శంభుడు ఉత్తరంతో కలిసి కురుక్షేత్రంలో పోరాడి చివరికి ద్రోణుని చేతిలో మరణిస్తాడు ఆయన. అభిమన్యునికి మామ, శత్రువులను విశేషంగా పీడించేటువంటి వాడు కాబట్టి విరాటుడు అని చెప్పేసి ఆయనకు ప్రసిద్ధట. ఇక ద్రుపదుడు ధృష్టద్యుమ్ని యొక్క తండ్రి, పాంచాల దేశానికి రాజు, ద్రౌపది ఆయన కూతురే. ద్రౌ ద్రుపదుడు ద్రోణునికి శత్రువు కనుక ద్రోణాచార్యుని రెచ్చగొట్టే ప్రయత్నంలో ఏమంటున్నాడంటే ఆయనను మహారథుడు అంటూ ద్రుపదుని ప్రత్యేకంగా విశేషణాన్ని జోడించి చెప్తున్నాడట. ఈ విధంగా నాలుగు శ్లోకాలు మనకు పూర్తయినాయి. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్య మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.